వినండి, రక్షణ పొందండి. యెహోవా సంవత్సరంలో జరుగుచుండగా నీ కార్యములు నూతన పరచుము. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం రెండో వచనంలో చెప్పినట్లుగా తెలుగు బాప్టిస్ట్ చర్చ్ బొల్లుపల్లి సిల్వర్ జూబ్లీ ఇరవై ఐదవ వార్షికోత్సవ మహాసభలు.
మరి కాబట్టి దాని ఆయన తండ్రి
తేదీ, సమయం పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు.
ఆ కుటుంబాన్ని ఆయన ఆయన ఆ యొక్క కుటుంబానికి ఆనందం
అదేవిధంగా పద్దెనిమిదవ తేదీ పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఒక కూడిక, సాయంత్రం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు రాత్రి కూడిక జరుగును.
ఆయన ఆనందాన్ని భాగ్యం మంచి ఆయన మంచి
దయచేసి ఈ సభలకి ముఖ్య ప్రసంగికులుగా దేవుని చేత ఆహ్వానింపబడి దేవుని చేత పిలువబడిన ఉద్యమ ప్రసంగికులు దైవజనులు రెవరెండ్ డాక్టర్ ఎం డేవిడ్ బాలపుల్లయ్య గారు, Founder and Director, Hope for Jesus Ministries, Kurnool వారు వస్తున్నారు.
మంచి కూడా మీరు అనుగ్రహించమని
అదేవిధంగా పాస్టర్ మోషే గారు, ఓసన్నా మినిస్ట్రీస్, ఎర్రగొండపాలెం నుంచి మన మధ్యకు వస్తున్నారు బొల్లుపల్లి గ్రామంలోకి. అదేవిధంగా పాస్టర్ ప్రభు కిషోర్ గారు, కల్వరి స్నేహం మినిస్ట్రీస్, నూజివీడు నుంచి దైవజనులు వస్తున్నారు. దయచేసి ఈ యొక్క సభలకి సువార్త గాయకులుగా బ్రదర్ సిహెచ్ పాల్ ఎలిషా గారు కొత్తపల్లి నుంచి, సిస్టర్ హల్లెలూయా గారు విజయవాడ నుంచి వస్తున్నారు. ఈ సభ సభలకి మ్యూజిక్ సిస్టమ్ ను పెద్దపోగు రాజు గారి బృందం మరి మ్యూజిక్ సిస్టమ్ ను అప్లై ప్లే చేస్తున్నారు. ప్రేమతో ఈ సభలకు ఆహ్వానిస్తున్న వారు రెవరెండ్ are Joseph గారు, తెలుగు బాప్టిస్ట్ చర్చ్ బొల్లుపల్లి, సంఘ పెద్దలు, స్త్రీల సమాజం మరియు యవనస్తులు.
ఆయన ఎంతో ఆయన రాష్ట్రాన్ని నా తండ్రి
మీరు సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్లు రెండు ఉన్నాయి. అందులో ఒకటి nine six one eight nine eight four two double six, మరొక number seven zero three two zero eight zero eight one two.
మీరు వారి యొక్క జీవితంలో సంతోషాన్ని ఆ సంతోష సమయాన్ని నా తండ్రి ఆయన కొంత దూరం
దయచేసి ప్రార్థించండి, పాల్గొనండి.
నీ బిడ్డ
అనేక మందిని పాల్గొనింపజేసి ఆశీర్వాదం పొందుకొని వెళ్ళాలని ప్రభు పేరిట ఆహ్వానిస్తువారు రెవరెండ్ are Joseph గారు, బొల్లుపల్లి తెలుగు బాప్టిస్ట్ చర్చ్ పాస్టర్ గారు.
బలహీనత నా తండ్రి అందరినీ కూడా ఆయన ఆయన నా తండ్రి బలహీనంగా ఉంటే మాకు చేసినందుకు ఆయన స్వస్థపరిచి నా తండ్రి నీ బిడ్డకు నెమ్మదిచ్చినందుకు నీకు వందనాలు.